హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య, అను వాళ్ళిద్దరూ కూడా అక్కినేని తీసుకొని ఆటోలో వస్తున్నప్పుడు అను ఇలా అంటూ ఉంటుంది, మనం తనని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని అంటే అప్పుడు ఆర్య అంటాడు, వద్దు గౌరీ గారు, మనం ఈ అమ్మాయిని మన ఇంటికి తీసుకెళ్దాం అని అంటే, అదేంటండి తన స్పృహలో లేదు, అసలే ఏమన్నా అయ్యిందేమో అని టెన్షన్గా ఉంది, అందుకే హాస్పిటల్కి తీసుకువెళ్దామంటే మీరేంటి అక్కడికి తీసుకెళ్దామంటారు అని అంటూ అను అంటుంది. అప్పుడు ఆర్య అంటాడు, తనని చూస్తుంటే చాలా గొప్పింటి అమ్మాయిలాగా ఉంది, హాస్పిటల్కి తీసుకువెళ్తే ఏం జరిగింది, అసలు ఎందుకు ఇలా తీసుకొచ్చారు అని లేనిపోని ఎంక్వైరీలు చేసి పోలీస్ కేసులు పెట్టమని ఏదేదో అడుగుతారు. అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే వాళ్ళ పరువు పోతుంది కదా, అందుకనే ఇంకా ఈ విషయాలు ఏవి బయటపడకూడదు, తనకి స్పృహ వచ్చేదాకా మన ఇంట్లోనే ఉంచుదాం అని అంటూ ఆర్య చెప్తాడు. అప్పుడు అను అంటుంది, అవును శంకర్ గారు మీరు భలే ఆలోచించారు, అసలు నాకు ఈ ఆలోచనే తట్టలేదు అని అంటూ అను అంటుంది. అప్పుడే ఆర్య ఇలా అంటూ ఉంటాడు, ఆ మీరు మాత్రం ఇలాంటివి ఆలోచించరు, కనీసం నేను ఎందుకు చెప్తున్నానో కూడా మీరు అర్థం చేసుకోరు చెప్పేదాకా అని అంటాడు ఆర్య. తనని వెంటనే ఇంటికి తీసుకెళ్ళాక స్పృహ వచ్చిన తర్వాత తన డీటెయిల్స్ అడిగి పంపించేద్దాం అని అంటే అను సరే అని చెప్పేసి అలా ముగ్గురు అలా ఆటోలో వెళ్తూ ఉంటారు. ఆ తర్వాత అభయ్ చాలా టెన్షన్ పడుతూ అక్కికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ ఎంతకీ కలవకపోవటంతో కంగారుగా కిందకి వస్తాడు. అప్పుడే జెండే వస్తాడు. జెండే రావటంతో ఏంటి అభయ్ ఎందుకు కంగారు పడుతున్నావు అని అంటూ అడుగుతాడు. అప్పుడే అభయ్ ఇలా అంటాడు, ఏం లేదు ఫ్రెండ్, అక్కి ఫోన్ కలవట్లేదు, అక్కి ఎప్పుడో వెళ్ళింది, మళ్ళీ వచ్చేస్తానని చెప్పింది, ఇంతవరకు ఇంటికి తిరిగి రాలేదు, అంతేకాదు ఫోన్ కలవట్లేదు, అందుకే నాకు కంగారుగా ఉంది అని అంటూ చెప్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళింది తను అని అంటూ జెండే అంటే తన ఫ్రెండ్ని కలుస్తానని మళ్ళీ వస్తానని వెళ్ళింది అని అంటే ఇక అప్పుడే రాకేష్ ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టిన చోటికి వెళ్తాడు.
ఆ రౌడీలు
ఫస్ట్ రాకేష్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా రౌడీలు అక్కడ ఇక్కడ అంతా పడిపోయి ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళు అలా దెబ్బలు తగిలి పడిపోవటంతో రాకేష్ చూసి షాక్ అయిపోతాడు. వెంటనే వాళ్ళ దగ్గరికి కోపంగా వెళ్ళి, రే ఏంట్రా ఏది అమ్మాయి ఎక్కడా అని అడిగితే, మమ్మల్ని చూసిన తర్వాత కూడా ఆ అమ్మాయిని అడుగుతావా అన్న నువ్వు, మమ్మల్ని చూడు మేము ఎలా అయిపోయామంటే, అవును మిమ్మల్ని ఎవరు కొట్టారా అని అంటే, ఎవరో ఇద్దరు వచ్చారన్నా మమ్మల్ని కొట్టి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారంటే, ఇప్పుడు అమ్మాయి మీ దగ్గర లేదా అని రాకేష్ అంటే, లేదన్నా వాళ్ళు కొట్టి మమ్మల్ని చూడు చితక బాధేసి వెళ్ళిపోయారంటే, ఛీ ఎదవల్లారా ఒక్క పని చేయటం కూడా చేత కాదు, ఒక అమ్మాయిని ఇంకా ఎవరో వచ్చి తీసుకుపోయారని చెప్తారా, ఏ ఇంతలా మీరు ఉండి ఇంతమంది ఉండి ఏం చేశారు అని అంటూ సీరియస్ అవుతూ ఉంటే, కోపడకండి సార్, మేము చాలా ట్రై చేసాం ఆ అమ్మాయిని ఎలాగైనా ఉంచుతామని, చూడు ఎంతలా కొట్టేసి వెళ్ళిపోయాడు అని అంటూ ఉండగానే అక్కి బ్యాగ్ అక్కడ పడిపోయి ఉంటుంది. అప్పుడు రాకేష్ అక్కడ ఉన్న బ్యాగ్ని అక్కడ ఫాస్ట్గా వెళ్ళిపోయి బ్యాగ్ తీసుకొని ఇంకా ఓపెన్ చేసి చూస్తే అందులో అను ఆర్య వాళ్ళ ఫోటో ఉంటుంది. ఇక ఆ ఫోటోని కింద పడేస్తాడు. కింద పడేసి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు రాకేష్. ఆ ఫోటో కాస్త ఆ రౌడీల కాళ్ళ దగ్గర పడిపోతుంది. అప్పుడు వాళ్ళు అలాగే పడిపోయి ఉంటారు కదా, వాళ్ళ కాళ్ళ దగ్గర ఆ ఫోటో పడేసరికి అను ఆర్యల్ని చూస్తారు. చూసి ఒక్కసారిగా చాలా టెన్షన్ పడుతూ లేచి ఆ ఫోటో తీసుకొని ముగ్గురు ఒకేసారి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఏంట్రా ఏంటి ఆ ఫోటో నాలో చూస్తున్నారేంటి అని అంటే, వీళ్ళే సార్, వీళ్ళిద్దరు వచ్చి మమ్మల్ని కొట్టి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారు అని అంటే, ఇక అప్పుడే రాకేష్ ఫోటో లాక్కొని చూసి ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు మీరు, వీళ్ళు తీసుకుపోవటం ఏంటి అని అంటే, ఆ అమ్మాయికి వాళ్ళు ఏమవుతారు సార్ అంటే వాళ్ళ అమ్మ నాన్న అని అంటూ రాకేష్ చెప్తే, లేదే సార్ వాళ్ళ అమ్మ నాన్న కాదు వాళ్ళు, ఆ అమ్మాయి అంత ఏజ్ ఉండరు, వాళ్ళు చిన్నగా ఉంటారు, వాళ్ళే తీసుకెళ్లారు సార్ అని అంటే, అయినా వాళ్ళ అమ్మ నాన్న ఎలా అవుతారు సార్ వాళ్ళు అని అంటే, రే ఎదవా వాళ్ళు చచ్చి పాతికేళ్ళు అవుతుంది, వాళ్ళు ఎప్పుడో చచ్చిపోయారు అని అంటే, అంటే ఇప్పుడు మనతో వచ్చి కొట్టి మనల్ని తీసుకు వాళ్ళని తీసుకెళ్ళింది ఆత్మలా అంటే దయ్యాలా అని అనుకుంటూ ఉంటారు. దయ్యాలేంట్రా దయ్యాలేంటి అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని రాకేష్ సీరియస్ అవటంతో ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటారు. అంటే మరి వాళ్ళు వాళ్ళని చూస్తుంటే దయ్యాలే కదా అనిపిస్తుంది, ఇప్పుడు మీరు కొట్టి తీసుకెళ్ళిన వాళ్ళు వాళ్ళు మనుషులేనా అనిపిస్తుంది మాకు అని అంటూ ఉంటే, అంటే మీరు నిజంగా చూసారా వీళ్ళని అని అంటే, అవును మేము నిజంగానే చూసాం అని అనేసరికి రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు పని మనిషి చెప్పిన మాటని గుర్తు తెచ్చుకుంటాడు. అది భ్రమ కాదు భ్రాంతి కాదు, నేను నిజంగానే చూశాను అని పని మనిషి అన్న మాటని గుర్తు తెచ్చుకొని, అంటే వీళ్ళు చెప్పింది కూడా నిజమే, అయితే ఏమై ఉంటుంది, వీళ్ళు ఎలా ఉంటారు, అసలు వీళ్ళు బ్రతికి రావటం ఏంటి అని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చాలా కోపంగా ఆలోచిస్తూ ఇంటికి వచ్చేస్తాడు. ఇక అబ్బాయి ఆ జెండే ఇద్దరు టెన్షన్ పడుతూ ఉండటంతో రాకేష్ బ్యాగ్ తీసుకొని లోపలికి వస్తాడు. ఇక అప్పుడు జెండేతో అబ్బాయి ఇలా అంటూ ఉంటాడు, నాకు చాలా భయంగా ఉంది అక్కి కనిపించకపోవటంతో అంటే, నువ్వేం కంగారు పడకు అబ్బాయి అని అంటూ ఉండగానే, అబ్బాయి నిజంగానే అక్కినేని ఎవరో కిడ్నాప్ చేసినట్టున్నారు అని రాకేష్ లోపలికి వస్తాడు. అప్పుడు రాకేష్ని అలా చూసి, ఏంటి రాకేష్ నువ్వు చెప్పేది అని అబ్బాయి అంటే, అవును ఇదిగో ఇదిగో బ్యాగ్ చూడు అక్కిది అని అంటే, అక్కి బ్యాగ్ ఎక్కడిది నీకు అని జెండే అంటే, అంటే నేను అక్కి కార్ని చూశాను, అక్కడ పంచర్ అయింది, బ్యాగ్ కూడా పడిపోయింది అందుకని అంటే, జెండే అంటాడు, ఇది అక్కడ కారు ఉందని బ్యాగ్ ఉందని నీకెలా తెలుసు అని అంటే, ఇక అప్పుడే రాకేష్ ఇలా అంటూ ఉంటాడు, అది నేను అక్కి ఒక్కతే వెళ్తుంది కదా అని చెప్పి తన వెనకాల నేను వెళ్దామని అనుకున్నాను, తను నన్ను వద్దని చెప్పింది, ఇంకా అందుకే సరేలేని నేను ఉండిపోయాను, ఎందుకో నాకు డౌట్గా అనిపించింది, తను ఎవరో ఫాలో అవుతున్నారనిపించి తన కారు వెనకాలే వెళ్ళాను, ఎక్కడో సిగ్నల్ దగ్గర మిస్ అయిపోయింది, మళ్ళీ అలాగే వెళ్తే ఇంకక్కడ కారు ఒకటే ఉంది, తన బ్యాగ్ ఉంది, అంతేకాని అక్కి కనిపించలేదు అని అనేసరికి ఇంకా అంటే నువ్వు అని అంటూ జెండే అంటూ ఉండగానే ఇక అప్పుడే అభయ్ అంటాడు, అబ్బా ఫ్రెండ్ నువ్వు ఇప్పుడు తనని ఎందుకు ఇంటరాగేషన్ చేస్తున్నావు, రాకేష్ ఏం తప్పు ఉందని అని అంటే ఇక అప్పుడే రాకేష్ అలా చూస్తూ నాకు తెలిసి అక్కినేని ఎవరో కిడ్నాప్ చేసినట్టే ఉన్నారు, వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం మంచిది అని అంటే అప్పుడు అభయ్ అంటాడు, అవును ఫ్రెండ్ అక్కి ఏదో డేంజర్లో ఉంది, పద పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అంటే జెండే అంటాడు, లేదు ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వకూడదు అని అంటాడు. అలా అనేసరికి అదేంటి ఫ్రెండ్ అలా మాట్లాడతావు, తనేదో సీరియస్గా ఉందంటుంటే అని అంటే ఇప్పుడు అక్కి గురించి కొంచెం ఆలోచించాలి, పెద్దింటి ఆడపిల్ల, రాబోయే చైర్మన్ కాబోయే చైర్మన్ కాబట్టి తన గురించి ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే అంత బాగోదు, ఎవరో కావాలని ఏం చేశారో నేను మొత్తం తెలుసుకుంటాను, అక్కి ఎక్కడున్నా నేను తీసుకొస్తాను అంటే ఎలా ఫ్రెండ్ అని అంటూ ఉంటాడు అబ్బాయి. నువ్వేమి కంగారు పడొద్దు అబ్బాయి, ఇలాంటివి చాలా కూల్గా డీల్ చేయాలి, ఇలా కంగారు పడుతూ చేయకూడదు అంటే అప్పుడు రాకేష్ పోలీసులు వస్తే కదా వాళ్ళు ఎవరు ఏంటి అని ఎంక్వైరీ చేస్తుండే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక పోలీస్ కంప్లైంట్ ఇవ్వకూడదు అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అక్కినేనిలో ఇంటికి తీసుకొచ్చి ఆర్యాను మంచం మీద పడుకోబెడతారు. అలా పడుకోబెడుతూ ఆర్య ఒక ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది తన కూతురు అనేసి. ఇక అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య తన్ని పడుకోబెట్టి ఇలా అంటాడు, గౌరీ గారు తనని చూసుకోండి, ఇంకా నేను టాబ్లెట్స్ తీసుకొస్తా, ఒకవేళ స్పృహ వస్తే నాకు వెంటనే ఫోన్ చేసి చెప్పండి, తనకి మెలకు వస్తే జ్యూస్ తాపండి అని ఆర్య చెప్తూ ఉంటే అను సరే సరే నేను చూసుకుంటానులే అని అంటూ ఉంటుంది. ఆర్య అంటాడు, అయితే అని వెనక్కి తిరిగి చూసి అక్కి తల మీద చేయి పెట్టి ప్రేమగా చూస్తాడు. అప్పుడు ఇలా అంటుంది అను, ఏంటి ఏమైంది అని అడిగితే తనని చూస్తుంటే నాకు ఏదో ఫీలింగ్గా అనిపిస్తుంది, తన్ని ఎప్పుడో చూసినట్టుగా పరిచయం ఉన్నట్టుగా నాకు అలా అనిపిస్తుంది అని అనేసరికి ఇక ఒక్కసారిగా అను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆర్యకేమో గతంలో అక్కి చెప్తుంది కదా, మాట్లాడుతూ ఉంటుంది కదా తను కూతురుగా చిన్నప్పుడు, ఆ విషయాలు గుర్తు తెచ్చుకొని నా గుండెల మీద ఆడుకున్నట్టుగా నా గుండెల్లో ఏదో భారంగా నాకు ఇలా అనిపిస్తుంది ఆ అమ్మాయిని చూస్తుంటే అని అంటూ ఆర్య చెప్తాడు. అలా చెప్పేసరికి అప్పుడు అను ఇలా అంటూ ఉంటుంది, అవును అలా అనిపిస్తుందా అన్నట్టుగా అలా చూస్తూ ఉంటుంది. సరే నేను వెళ్తాను అనేసి ఆర్య వెళ్తూ ఉంటాడు బయటికి. ఇంకా డా ఇంకా ఆర్య అలా వెళ్ళి మెడికల్ షాప్కి తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు కదా.
ఆర్య తనని
అలా ఇంట్లోకి డాక్టర్ని తీసుకొచ్చి చూపించిన తర్వాత ఆర్య నేను తనని డాక్టర్ని పంపించేసి వస్తా అని అంటే సరే అంటుంది అను. ఇక అను అలా తనకి ఇంజెక్షన్ చేసి అదంతా చేశాక చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది, తన ఒళ్ళో పడుకోబెట్టుకుంటుంది. అలాగే చూస్తూ ఇంక తనకి డస్ట్ అంతా తుడిచేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు అను గతంలో తను చిన్నప్పుడు ముద్దు పెట్టుకొని ప్రేమగా చూసుకుంటుంది కదా, ఇప్పుడు కూడా అలాగే అనుకుని అరే ఈ అమ్మాయి నా ఒళ్ళోకి ఎప్పుడు వచ్చింది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆర్య డాక్టర్ని బయటికి పంపించగానే యాదగిరి వచ్చి మాట్లాడటానికి వస్తాడు. ఇక అరే డాక్టర్ని పిలిచారు ఎందుకు అని కంగారుగా యాదగిరి ఆర్య దగ్గరికి వచ్చి ఏమైంది ఏమైంది సార్ అని అంటూ ఉంటే ఏం కాలేదు, మేము దారిలో వస్తూ ఉన్నప్పుడు ఒక చిన్న ఒక అమ్మాయి అని చెప్పబోతూ ఉండగానే జెండే యాదగిరికి ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడే యాదగిరి జెండే సార్ చేస్తున్నారు అని పక్కకు వెళ్ళి మాట్లాడతారు. ఏంటి సార్ ఏమైంది అని అంటే యాదగిరి అక్కి కనిపించట్లేదు అని చెప్పగానే అక్కి కనిపించకపోవటం ఏంటి సార్ అంటే ఇదంతా ఆ జలంధర్ కొడుకు పనే అని నాకు అనిపిస్తుంది. అంటే పని పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎలా ఉంటుంది అంటే పోలీస్ కంప్లైంట్ వద్దు, అందుకే నేను ఎంక్వైరీ చేద్దాం అనుకుంటున్నా దాని గురించే అని అంటూ జెండే అంటే సరే నేను ఇప్పుడే వస్తున్నా అని ఫోన్ పెట్టేసి మళ్ళీ ఆర్య దగ్గరికి వస్తే ఆర్య అక్కి లోపల ఉందని చెప్దాం అనుకుంటూ ఉంటే యాదగిరి వినకుండా సరే సార్ నాకు జెండే సార్ ఏదో అర్జెంట్ పని ఉండి రమ్మని చెప్తున్నారు నేను వెళ్తున్నాను అంటే ఇతను ఒకడు ఇంక నేను ఎవరు చెప్పేసి యాదగిరి అలా వెళ్ళిపోతూ ఉంటే అసలు అర్జెంట్ ఉంటే ఎవరు రమ్మని చెప్పారు అని అనుకుంటూ ఆర్య వేరే ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు. యాదగిరి ఏమో ఇంకా ఫోన్ మాట్లాడుతూనే అక్కడ నుంచి వెళ్ళిపోతాడు జెండే వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇక అప్పటికి పోలీసులు వచ్చేస్తారు. పోలీసులు వస్తే ఏంటి మీరు మీ అమ్మాయి ఆర్యవర్ధన్ కూతురు మిస్ అయిందంట, మీరు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు అని అంటే కంప్లైంట్ ఇచ్చారు అని అంటూ జెండే అడుగుతాడు.
మీకెవరు?
ఇక అప్పుడే రాకేష్ అలా చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక రాకేష్ బయటికి వెళ్ళి పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఆర్యవర్ధన్ అమ్మాయి ఆకాంక్షవర్ధన్ కనిపించట్లేదు అని చెప్పి మిస్ అయింది అని అంటూ కంప్లైంట్ ఇస్తాడు. ఇక ఆ రకంగా అయినా అను ఆర్య వాళ్ళు నిజంగా బతుకున్నారా లేదా ఏం జరిగింది తెలుసుకుందామని అలా ప్లాన్ చేస్తాడు. ఇక అదంతా ఇక నవ్వుకుంటూ అలా నేనే చేశాను అని అనుకుంటూ ఉంటాడు రాకేష్. అప్పుడు ఎవరో ఒక వ్యక్తి ఫోన్ చేసి ఇలా చెప్పారు నాకు మిస్ అయిందని అని అనగానే ఇక అప్పుడే అవునా అని చెప్పి జెండే అంటాడు. ఇక చూడండి ఇది ఆర్యవర్ధన్ ఇండస్ట్రీస్కి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన విషయం, అందుకే దీనికి కాన్ఫిడెన్షియల్ చేయకూడదని బయట అంత డిస్టర్బ్ అవుతుంది కదా, తను కాబోయే చైర్మన్ కూడా, అందుకే ఇది తనకి చెడ్డ పేరు వస్తుంది, ఫ్యూచర్లో పెళ్ళి కావాల్సిన అమ్మాయి కదా, అందుకనే పోలీస్ కేసు అవి వద్దు, కొంచెం కా లోపలే మీరు చూసుకొని చేయండి అంటే సరే సార్ మీరు చెప్పినట్టే చేస్తాను, కానీ ఒక బెదిరింపు కాల్స్ వచ్చినా ఆ అమ్మాయి మళ్ళీ వచ్చినా ఏమైనా ఉన్నా మాకు కాల్ చేసి చెప్పండి సార్ అని అంటూ పోలీసులు అంటే సరే నేను చెప్తాను అని జెండే అనగానే పోలీసులు వెళ్ళిపోతారు. ఇక రాకేష్ చాలా సీరియస్గా ఇదేంటి పోలీసులని కూడా ఈ జెండే కామ్ చేసేసాడు అని అనుకుంటూ ఉంటాడు. అంతలో ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అందరితో మాట్లాడుతూ అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రాకేష్ కూడా అబ్బాయి వెనకాల వెళ్ళినట్టు వెళ్ళి గోడ చాటున దాక్కుని ఇంకా చూస్తూ ఉంటాడు జెండే వాళ్ళు ఏం మాట్లాడతారో అనేసి. యాదగిరి అంటాడు అక్కినేని ఏమై ఉంటుంది సార్ అని అంటూ ఉంటే ఇక అప్పుడు జెండే అంటాడు ఇది జలంధర్ కొడుకు పనే అని అంటూ చెప్తూ ఉంటే రాకేష్ కోపంగా చూస్తూ ఉంటాడు జెండేని.